Welcome to Prasanna's Kitchen Delight. దొండకాయ పులుసు క్విక్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. పావు కేజీ దొండకాయలను అయితే చీలికలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, నిమ్మ సైజు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే ఒక టేబుల్ స్పూన్ వేసి దాంట్లో ఒక ఎండుమిర్చి వేసాను. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు అయితే వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ పేస్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలి. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే మనం యాడ్ చేసుకుందాం. ఇలా దొండకాయ ముక్కలు యాడ్ చేసి వాటిని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. మళ్ళీ ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే ఇప్పుడు వేయాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇలా వాటర్ పోసి కొంచెం కలుపుకొని ఇక్కడ పావు చెంచా షుగర్ అయితే యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి ఒక విజిల్ అయితే రానిచ్చాను. తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత అయితే ఓపెన్ చేయాలి. చూడండి, ఇక్కడ దొండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని మనం టేస్ట్ చూద్దాం. ఇక్కడైతే నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. ఇలా కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.